హాయ్ అండి, ఇక్కడ మన గార్డెన్ అయితే మొత్తం మళ్ళీ
అంటే పాత పంట అంతా మొత్తం అయిపోయిందండి. కొత్త పంటకు సిద్ధం చేసుకోవడానికి అయితే గార్డెన్ అయితే రెడీగా ఉంది. అంటే ఇవన్నీ పాత మొక్కలు అనమాట. అంతా పాత మొక్కలు, పాత పంట అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక కుండీలన్నీ ఖాళీ అయిపోయినాయండి. చూడండి, బెండ మొక్కలు అన్నీ మనం పంట తీసుకున్న మొక్కలన్నీ ఇట్లా అయిపోయినాయి, ఎండిపోయినట్టు. అయితే ఇప్పుడు ఇవన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా మట్టి నింపుకొని మళ్ళీ కొత్త పంటకు సిద్ధం చేసుకుందామని ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నానండి.
ఇవన్నీ ఇగో చూడండి, విత్తనాలు ఇట్లా రెడీ అయిపోయినాయి. అయితే ఇవన్నీ తీసేయాలి ఇప్పుడు. పువ్వులు పూసి మళ్ళీ విత్తనాలకు రెడీ అయినాయి చూడండి. ఇవన్నీ తెంపేసుకుందాం. ఇట్లా మొత్తం ఎండిపోవాలన్నమాట. ఎండిపోతే మనకి మళ్ళీ నెక్స్ట్ సీజన్లో ఈ విత్తనాలు మంచిగా పనికొస్తాయి అన్నమాట, మంచిగా మొలుస్తాయి. అయితే ఇదంతా పంట అయిపోయింది కదా, ఇవన్నీ తీసేద్దాం. తీసేసి ఏదైతే పంట మంచిగా ఉందో అదొకటి ఉంచుకుంటా,
మిగతా అన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా మట్టి ప్రిపేర్ చేసుకొని మళ్ళీ ఎండాకాలం పంటకైతే మొత్తం అయితే గార్డెన్ రెడీ చేసుకోవాలనుకుంటున్నాను.
మొత్తం తీసేసుకొని కొత్తగా మళ్ళీ గార్డెన్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నా. చూడండి, మట్టి అయితే మొత్తము పాత కుండీల్లో నుంచి మొత్తం తీసేసినాము. ఇది పాత మట్టి అనమాట. ముందే ఒక నెల రోజుల నుంచి ఎండలో ఎండబెట్టిన మట్టి అనమాట. పాతదే, ఇది కూడా కుండీలదే. ఇప్పుడు ఆ కుండీలు, ఇప్పుడు ఏవైతే ఈ కుండీలు ఉన్నాయి కదా, ఇందులో కుండీల మట్టి ఉంది కదండి, ఇది వేరే దగ్గర ఒక దగ్గర ఎండ ఎండలో వేసుకోవాలి ఇవన్నీ. అయితే ఇక్కడ ఆల్రెడీ ఎండిన మట్టి ఉంది. ఇది ఎండిన మట్టి ఇక్కడ పోసుకొని దీనిపైన అయితే పశువుల ఎరువు అయితే పోసుకున్నాము. అయితే ఇప్పుడు ఇది పాత మట్టి కదా, కుండీలో ఉన్న మట్టి నెల రోజుల నుంచి ఎండింది బాగా ఎండకు. తర్వాత ఇప్పుడు ఇక్కడ పశువుల ఎరువు పోసుకున్నా. దీనిపైన కొంచెం కొత్త మట్టి కూడా యాడ్ చేసుకుంటానండి. యాడ్ చేసుకొని కొంచెం వేపపిండి కలుపుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కలుపుకొని మళ్ళీ ఖాళీ చేసిన కుండీల్లో మొత్తం ఫిలప్ చేసుకుంటాను అనమాట. చూడండి పశువుల ఎరువు, పశువుల ఎరువు అయితే బాగుందనమాట. చూడండి పశువుల ఎరువు, కొంచెం కొత్త మట్టి, కొత్త మట్టి ఇగో ఈ కుండి ఈ డ్రమ్ములు ఉంది చూడండి. ఇక్కడ ఈ డ్రమ్ముల్లో కొత్త మట్టి ఉంది. ఇందులోంచి మళ్ళీ ఆ ఆ మట్టిలో కొంచెం కొత్త మట్టి యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడైతే కొత్త మట్టి, ఎర్ర మట్టి, ఈ దానిపైన అయితే ఈ మట్టి అయితే పోసుకుందామండి.
ఈ రెండు డ్రమ్ములు అయితే నేను కొత్త మట్టి నింపి పెట్టేసుకున్నా. ఎందుకంటే ఇది కింద మిద్దె పైన పోస్తే వర్షం పడ్డప్పుడు నీళ్లు కిందికి దిగుతున్నాయనే ఉద్దేశంతో నేనైతే రెండు మూడు డ్రమ్ములు అయితే మట్టి పోసుకున్నానండి. మళ్ళీ వాడతాం కదా, అయిపోతుంది.
అయితే ఇది ముందు కుండీల్లో నుంచి తీసిన మట్టి అనమాట, పాత మట్టి. ఇదైతే మస్తు రోజులైందండి ఎండలో ఎండబెట్టి, చెప్పాను కదా వన్ మంత్ నుంచి ఎండింది. అయితే ఇట్లా మనము ఎండలో ఆరబెట్టుకున్న మట్టి అయితే ఇట్లా పొడి పొడిగా ఎండాలన్నమాట. పాత మట్టి, ఇది పాత మట్టి, కొంచెం పశువుల ఎరువు, మళ్ళీ దీనిపైన ఎర్రమట్టి కొత్తదన్నమాట. ఇది వేసుకున్న తర్వాత వేపపిండి కూడా దీని మీద వేసుకుంటానండి. వేసుకొని కలుపుకొని మళ్ళీ ఈ కుండీలన్నీ ఖాళీ చేస్తామన్నమాట. ఇంకా తీయలేదు ఈ కుండీలు, పాత కుండీలు ఇవన్నీ ఖాళీ చేసి ఈ మట్టి ఉంటుంది కదా, ఇది మళ్ళీ ఇక్కడ సైడ్ ఎండబెడతాం. ఇక్కడ ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ సైడు ఎండలో ఎండబెట్టేస్తాను అనమాట. ఇంతకుముందు ఉన్నది ఈ మట్టి, ఇప్పుడు నేను పోసిన కదా ఆ కుప్పలో పాత మట్టి, అది ఇక్కడ ఉండింది అనమాట. ఇక్కడ ఉంటే ఇక్కడ ఇక్కడ నుంచి తీసి మళ్ళీ అక్కడ మట్టిలో కలుపుతున్నాము. మళ్ళీ ఇప్పుడు ఆ కుండీలో నుంచి తీసి మళ్ళీ ఇక్కడ ఎండలో ఎండబెడతాం అనమాట. అట్లా ఎండబెట్టుకుంటే
అట్లా ఎండలో ఎండబెట్టుకుంటే అందులో ఉన్న వైరస్ మొత్తము చనిపోతుంది అనమాట. మట్టిలో చాలా రోజుల నుంచి తడిలో తడి తడితోటి ఉంటుంది కదా మట్టి, అందులో మొత్తము ఇట్లా వైరస్ లెక్క ఫామ్ అవుతుంది. ఇప్పుడు వేరు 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 కుళ్ళు, వేరు తెగులు ఇలాంటివి అన్నీ వస్తుంటాయి కదా. ఆ మట్టి చాలా రోజులు తడిపి ఉండడం వల్ల అట్లా వస్తుంటుంది అనమాట. అందులో వైరస్ ఇన్ఫెక్షన్స్ అన్నీ ఉంటాయి ఆ మట్టిలో. అందు గురించి ఎప్పుడే కానీ మనము మట్టి ఒకసారి పంట తీసుకున్న తర్వాత, అంటే ఒకటి రెండు పంటలు తీసుకున్న తర్వాత ఆ మట్టిని ఒక పదిహేను రోజులన్నా కనీసం ఎండలో ఎండబెట్టాలి. ఎండబెట్టి అప్పుడు మళ్ళీ అందులో మనం కొన్ని ఎరువులు కలుపుకొని, కొంచెం వేపపిండి కలుపుకొని మళ్ళీ కొత్తగా కుండీలో ఫిలప్ చేసుకొని మళ్ళీ కొత్త పంట వేసుకోవచ్చు. అట్లా వేసుకుంటే పంట మంచిగా వస్తుంది అనమాట. అంటే కొత్త మట్టి ఉంటే పోసుకోవచ్చు, లేకుంటే ఈ పాత మట్టినే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన విధంగా అందులో కొన్ని ఎరువులు కలుపుకొని కొంచెం వేపపిండి కలుపుకొని మళ్ళీ కొత్తగా పంట వేసుకోవచ్చు. కొత్త మట్టి ఉంటే కొత్త మట్టి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. లేకపోయినా పర్వాలేదు, ఉంటే మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని కూరగాయలు ఉన్నాయండి మన గార్డెన్లో ఇప్పుడు.
మళ్ళీ కొంచెం ఇప్పుడు క్యాబేజీ పెట్టుకున్నా. ఇప్పుడు క్యాబేజీ చూడండి, ఇది కూడా డల్ అయిపోయింది, కేర్ తీసుకోవట్లేదు. వంకాయలు ఎన్నన్నా వంకాయలు ఉన్నాయి అంతేగాని ఇంకేం లేవు గార్డెన్లో. ఇట్లా ఎర్రమట్టి తర్వాత వేపపిండి వేసేటప్పుడు కూడా నేను మీకు చూపిస్తానండి. ఇక్కడ చిక్కుడు చెట్లు కూడా మొత్తం సర్వీస్ అయిపోయిందనమాట. ఇక మొత్తం ఇవన్నీ తీసేయాలి. ఈ కుండి ఈ కుండీలోంచి కూడా మట్టి తీసి ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. ఇగో ఈ హాస్టల్ ఫ్లవర్స్ కూడా అయిపోయినాయి అనమాట. ఇవన్నీ తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వేపపిండి అనమాట. వేపపిండి ఒక సంచి తెప్పించానండి. ఒక సంచి వేపపిండి తెప్పించి ఇక రెండు గంపలు అయితే చూడండి ఇక్కడ రౌండ్గా పోసి రౌండ్గా పోసి మొత్తం అక్కడ దాకా
ఇంకొక గంప పడుతుందేమో నరసమ్మ,
ఉంది, ఆ బకెట్లు ఉంది.
ఉన్నదా? ఇది మొన్న వేపపిండి లేకుండా ఉండే, అయితే నేను వేపపిండి పోయకుండా నేను కొంచెం మొక్కలు పెట్టుకుంటే వంకాయ మొక్కలన్నీ చనిపోయినాయండి. అంటే కొమ్మలు బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి మొక్కలన్నీ కాండాలతో సహా ఎండిపోయినాయి అన్నమాట. అందుకని మనము పశువుల ఎరువు వేసుకున్నప్పుడు తప్పకుండా వేపపిండి అయితే ఇట్లా పోసేసుకోవాలన్నమాట. ఇగో ఈ బకెట్లో కూడా ఉంది. నేను సంచి చూపిస్తానండి, కింద ఉంది సంచి, కింది నుంచి తీసుకొచ్చింది ఇక్కడ తను. చాలు మొత్తము పోసేసి ఇట్లా రౌండ్గా పోసి కుప్ప నిండా మొత్తం మంచులో కొంటి. ఈ వేపపిండి పోయడం వల్ల ఏరు పురుగు రాదు. ఇంకొకటి వేళ్ళు అయితే ఆరోగ్యంగా ఉంటాయి, ఎలాంటి పెస్ట్ అయితే మట్టిలో ఉండదండి. మట్టి ఆరోగ్యంగా ఉంటుంది, మొక్కలు కూడా మంచిగా ఉంటాయి, వేరు వ్యవస్థ కూడా సూపర్ ఉంటుంది అనమాట. ముఖ్యంగా వేరు పురుగు అయితే రాదనమాట. వేపపిండి అయితే అంతా పడుతుందండి, ఎందుకంటే కుం ముప్పై నలభై కుండీల వరకు ఎక్కువనే ఉన్నాయి ఖాళీ కుండీలు. అంత మట్టి అయితే ఇప్పుడు మనం ఇక్కడ పోసుకున్నాము, అంత మట్టికి అంత వేపపిండి అయితే పడుతుంది అనమాట. మట్టి ప్రిపరేషన్ మళ్ళీ ఒకసారి చెప్తా వినండి, అడుగుతురు కదా. పాత మట్టి మరియు పశువుల ఎరువు, తర్వాత కొంచెం కొత్త మట్టి, కొంచెం వేపపిండి, ఈ నాలుగు ఐటమ్సే నేనైతే ఇందులో వేసుకున్నా. మళ్ళీ వేరే అయితే ఏది వేసుకోలేదండి నేను. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకొని కుండీలో ఫిలప్ చేసుకోవడమే, అంతేనండి. ఎక్కువైతే ఏం లేదు. చూడండి ఇక్కడ నేను అప్పుడప్పుడైతే ఒక్కరికి ఇంత మట్టి కలుపుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పి తను నరసమ్మ అని పని ఎక్కువ ఉన్నప్పుడు అప్పుడప్పుడు తనను పిలుస్తాను అనమాట. చూడండి కుండీలో అయితే ఇప్పుడు ఇప్పటిదాకా నేను కుండీలు చూపించాను కదా, ఆ కుండీల్లో మట్టి మళ్ళీ ఇక్కడ మూలకు పోస్తున్నాం అనమాట. అంటే కొంచెం ఎండ తగిలే దగ్గర మొత్తం పోసి మళ్ళీ ఒక నెల రోజుల వరకు ఇట్లా మట్టిని వెడల్పని ఎండనిస్తామన్నమాట. ఎండనిచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎట్లయితే కలుపుకున్నామో అట్లా మళ్ళీ కలుపుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి పశువుల ఎరువు ఆల్రెడీ ఒక సంచి పోసుకున్నాం, ఇంకొక సంచి ఉందండి. ఇట్లా మనము ఎండాకాలంలో తెచ్చి మనము ఈ పశువుల ఎరువుని ఇట్లా సంచుల్లో తెచ్చి ఎండలో ఎండబెట్టి మనం డ్రమ్ముల్లోనే కానీ ఏది ఉంటే దాంట్లో మనం స్టోర్ చేసుకుంటే మళ్ళీ వర్షాకాలం మొత్తంలో ఈ పశువుల ఎరువు అయితే వేసుకోవచ్చు. నేను పది సంచులు తెప్పించానండి. తెప్పించి కూడా ఒక ఎనిమిది నెలలు అట్లా అవుతుంది. అప్పుడప్పుడు నేను మట్టి మిశ్రమం కలుపుకున్నప్పుడు ఈ పశువుల ఎరువు కలుపుకొని నేను కుండీలు అయితే ఫిలప్ చేసుకుంటుంటాను. నేను ఎక్కువ శాతం అయితే పశువుల ఎరువేనండి వాడేది.
అప్పుడప్పుడు లిక్విడ్ ద్రావణాలు ఈ పశువుల ఎరువుతోటి నేనైతే పంట పండిస్తుంటాను. అన్ ఎందుకంటే ఇందులో నైట్రోజన్ చాలా బాగుంటుంది, ఆకులు గ్రీన్గా రావడానికి, పూత కాత రావడానికి బాగా పనిచేస్తుంది అనమాట. ఎక్కువ శాతం మాకైతే దొరుకుతుంది, మాకు పాలు పోసే వాళ్ళ దగ్గర దొరుకుతుంది. అయితే అక్కడ తెప్పించుకుంటాం అనమాట. మళ్ళీ ఇగో ఒకటే సంచి ఉంది, ఆ సంచి ఇక అప్పుడింత ఇప్పుడింత మొక్కలకు వేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ తెప్పించుకోవాలి, ఇప్పుడు ఎండాకాలం కదా, మళ్ళీ ఒక పది సంచులు అట్లా తెప్పించుకున్నాం అనుకోండి, మళ్ళీ వర్షాకాలం వరకు మనకు సరిపోతుంది అనమాట. ఈ కుండీల్లో మొన్ననేనండి నింపుకున్న, ఒక ట్వంటీ డేస్ అవుతుంది. ఇలా క్యాప్సికమ్ మొక్కలు పెడితే అంత మంచిగా రాలేవు, ముడత వచ్చేసింది. ఈ మొక్కలు తీసి మళ్ళీ వేరే పంట వేసుకోవాలి. ఇది పాత మట్టి అండి, అంటే ఇప్పుడు ఖాళీ చేసిన మట్టి అనమాట. ఇప్పుడు కుండీలు ఖాళీ చేస్తుంది తను, ఆ మట్టి అనమాట. ఇది ఎండిన తర్వాత మనము ఒక డ్రమ్ములో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు నచ్చినప్పుడు ఆ మట్టిలో కొంచెం వేపపిండి పశువుల ఎరువు కలుపుకొని మళ్ళీ వేరే కుండీలో ఫిలప్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడే మనం అన్నీ నింపుకుంటున్నాం కదా, చాలా మట్టి మిశ్రమం కలుపుకుంటున్నాం కదా, అన్ అది సరిపోతుంది ఇప్పుడు కుండీలకు. ఇది మొత్తం ఎండిన తర్వాత ఒక డ్రమ్ములో నింపి పెట్టుకుంటే మనకు నచ్చినప్పుడు కుండీలో ఫిలప్ చేసుకొని మొక్కలు నాటుకోవచ్చు. ఇది ఇప్పుడు ఖాళీ చేసిన మట్టి అనమాట. ఇప్పుడు కుండీలు ఖాళీ చేస్తుంది కదా తను, ఆ మట్టి అనమాట. ఇట్లా నేర్పి పెట్టుకుంటే ఈ ఎండాకాలం మొత్తంలో ఒక వన్ మంత్ వరకు ఎండనిస్తే సరిపోతుంది. తర్వాత డ్రమ్ముల్లో తీసి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం పశువుల ఎరువు అన్నీ కలుపుకున్నాం కదండి, అది కలిసేటట్టు మొత్తం పారతోటి కలిపి ఇక కుండీల్లో అయితే ఫిలప్ చేసుకుందాము. చూడండి చాలా మట్టి ఉందండి, ఇదంతా కలిసేటట్టు కలుపుకునేసరికి చాలా టైం పడుతుంది. అందు గురించి నాకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి నర్సమ్మ అని నేను అప్పుడప్పుడు పని ఎక్కువ ఉన్నప్పుడు పిలుచుకుంటా తనని. చూడండి మట్టి ఎంతగానో ఉందో, ఇంచుమించు ముప్పై నలభై కుండీలు అయితే అవుతుందండి. అంత మట్టి ఒకటేసారి కలిపిస్తున్నా, ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది కదా. తనైతే వాళ్ళకి అలవాటు కదా, కొంచెం మళ్ళీ వాళ్ళు మేస్త్రి పని చేతి కిందకి పోతారు, వాళ్ళకు ఈ పనులు అలవాటే కాబట్టి తను చేస్తుంది అనమాట అప్పుడప్పుడు వచ్చి. ఇక ఇప్పుడు ఎండాకాలం పంటకి మొత్తం సరిపోతుంది అనమాట ఈ మట్టి. ఒక ఇరవై ముప్పై అంటే ముప్పై నలభై కుండీల వరకు వస్తుందండి. అంతా కలిపి పెట్టుకొని మనకు నచ్చిన మొక్క ఆలోచించి పెట్టుకోవచ్చు. బెండ పెట్టుకోవచ్చు, గోకర పెట్టుకోవచ్చు, ఆకుకూరలు పెట్టుకోవచ్చు, మనకు నచ్చిన పంట పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు
మన గార్డెను నాలుగు రోజులు చూడకపోతే మొత్తము <laughs> ఎట్లయిపోయింది చూడండి. ఏం లేవు, ఎన్నో రకాల కూరగాయలు వెళ్తుండే మన గార్డెన్లో. ఏ కూరగాయలు లేకుండా ఖాళీ వంకాయలు టమాటాలు తప్ప ఏం లేవు మన గార్డెన్లో. ఇప్పుడు ఇంట్లోకి కూడా ఇబ్బంది అవుతుంది కూరగాయలు లేక. అందు గురించి మళ్ళీ ఇట్లా మట్టి అయితే నింపి మళ్ళీ కొత్తగా నాటుకుందామని అయితే ఇట్లా వేపిస్తున్నా నేను.
మనం ఆర్గానిక్ తిన్న తర్వాత బయట కొనుక్కొచ్చినవి తినాలనిపిస్తలేదండి. మనము గార్డెన్ చేయకముందు తిన్నాం కానీ మనకు ఈ టేస్ట్ తెలిసిన తర్వాత మనం కొత్తగా మళ్ళీ కొనుక్కొచ్చుకొని తినాలంటే అస్సలు తినలేకపోతున్నాము. అందు గురించి ఇట్లా నేను మళ్ళీ కూరగాయలు చాలా రకరకాలు వేసుకోవాలనే ఉద్దేశంతో మనకి ఇంట్లో అవసరానికి ఎన్ని ఏవేవైతే తింటామో అవన్నీ వేసుకుందామనే ఉద్దేశంతో ఇక ఇట్లా మళ్ళీ మట్టి అయితే ఇట్లా ఫిలప్ చేసి పంటలు అయితే వేసుకోవాలనుకుంటున్నాను. ఇది మొత్తం కలిసేటట్టు ఇట్లా కలుపుకున్న తర్వాత మళ్ళీ కుండీల్లో నింపిన తర్వాత మీకైతే నేను చూపిస్తానండి. ఓకేనా? ఇంతే అనమాట. నేనైతే ఇలా ఇంకా ఏమి వేసుకోనండి. ఎప్పుడైనా కానీ పశువుల ఎరువు, వేపపిండి, మళ్ళీ కొంచెం పాత మట్టి, కొంచెం కొత్త మట్టి. పాత మట్టి అయితే కంపల్సరీ ఎండలో అయితే ఒక పదిహేను రోజులైనా, కనీసం పదిహేను రోజులైనా ఎండలో ఎండబెట్టుకోవాలి. అట్లా ఎండబెట్టుకుంటేనే పంట పండుతుంది, లేకపోతే అస్సలు పండదనమాట. ఇంతే. ఇంకా నేను ఇందులో ఏమి కలపనండి. పశువుల ఎరువు, వేపపిండే, ఇవేం కలపను అనమాట. ఈజీగా ఉంటుంది నేను పంట పండించుకునే విధానము. ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఓకేనా? ఇవి కుండీలో నింపినాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనండి.
చూడండి, వేపపిండి మీకు చూపిస్తాను అన్నాను కదా, ఇదండి. ఇది చినిగిపోయిందనమాట, ఉల్టా ఉంది సంచి. మీకు ఇక్కడ మొత్తం చినిగింది. ఒకటే సంచి ఉండేనంట, ఒకటే తీసుకొచ్చిండ్రు. ఇది నలభై కిలోలు ఉంటుంది సంచి, ఎనిమిది వందల రూపాయలు అనమాట. మంచిగా ఉంటుందండి, ఘాటుగా ఉంటుంది వేపపిండి. వేప గింజలతో తయారు చేసిన పిండి అనమాట. ఇది ఫర్టిలైజర్ షాపుల్లో కూడా దొరుకుతుందండి. ఇది ఇదైతే మేము ఫర్టిలైజర్ షాప్లోకి వెళ్ళి తీసుకొచ్చినాము. వెయిట్ ఫార్టీ కేజెస్, రేట్ అయితే రేట్ అయితే ఎనిమిది వందలు అనమాట. చూడండి సంచి ఇట్లుంటుంది. ఇది ఒక్కసారి మనం తెచ్చుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు కూడా మొక్కలకు మనం వాటర్లో కలిపి కూడా మనము లిక్విడ్ లెక్క ఇవ్వచ్చండి. అప్పుడప్పుడు ఒక టీ స్పూన్ లెక్క మొక్క చుట్టూ కూడా వేయొచ్చు. వేరు వ్యవస్థ చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా మొక్క చుట్టూ కొంచెం దూరంలో వేసామనుకోండి,
మట్టిలో ఉన్న ఇన్ఫెక్షను, వైరస్ అలాంటివి మొత్తం పోతాయి అన్నమాట. నెమిటోడ్స్ కూడా వస్తుంటాయి కదండి, అవి కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. ఇట్లా అప్పుడప్పుడు ఒక నేనైతే ఒక సంచి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాను అనమాట.
అయితే మిగిలింది చూడండి, చాలా బాగుంటుంది. ఇది వేప గింజలతో తయారు చేసిన పిండి అనమాట. వేప గింజల పొడి చాలా బాగుంటుంది. ఇది వేస్తేనే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి. నాకు డిఫరెంట్ అయితే చాలా తెలిసింది. ఎందుకంటే ఈసారి కొంచెం నా దగ్గర వేపపిండి లేకపోతే నార్మల్గా
పశువుల ఎరువు ఒకటే వేసి నేను మట్టి ఫిలప్ చేసుకొని పంట పెడితే అస్సలు పంట అయితే మంచిగా రాలేదు. ఇది కలిపినన్ని రోజులు మీరు చూశారు కదా, వంకాయలు టమాటాలు ఎట్లా వస్తుండేనో అన్ని పంటలు మంచిగా వస్తుండే. అప్పుడు నేను ఈ వేపపిండి కలుపుకున్నా. వేపపిండి లేనప్పుడు పంట చూసినా, వేసినప్పుడు పంట తేడా చూసినా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ వేపపిండి అయితే కంపల్సరీ మీరు కుండీల్లో అయితే మట్టిలో అయితే మట్టి కలిపేటప్పుడే కలుపుకోండి. కలుపుకుంటే మనం మొక్కలు పెట్టుకుంటే మొత్తము పంట మొత్తం అయిపోయేంత వరకు అయితే ఎలాంటి పెస్టులు రావు, రోగాలు రావు అనమాట. ఇది ఎనిమిది వందల రూపాయలండి ఈ వేపపిండికి, ఎయిట్ హండ్రెడ్ అంట రూపీస్, నలభై కిలోల బ్యాగ్ అనమాట. ఇది ఫర్టిలైజర్ షాపుల్లో మాత్రం దొరుకుతుంది. ఓకేనా అండి. చూడండి, ఇప్పుడైతే గార్డెన్ అయితే మొత్తము కుండీల్లో మట్టి అంతా ఫిలప్ చేసుకుని గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి, మట్టి మొత్తము పాత మట్టి అంతా తీసేసి ఇప్పటి వరకు మనం కలుపుకున్న మట్టి మొత్తం ఈ కుండీలో అయితే ఫిలప్ చేసుకున్నామండి. చూడండి చూడండి ఈ కుండీల్లో మొత్తం మట్టి అయితే ఇప్పుడు కలుపుకున్న మట్టి ఇందులో మొత్తము కుండీలో నింపేసుకున్నాము. ఇక మనము నచ్చిన మొక్క అయితే ఆలోచించి అయితే బెండ మొక్కలు కొన్ని పెట్టాలనుకుంటున్నా, గోకర మొక్కలు. ఎండాకాలంలో ఏవైతే మొక్కలు వస్తాయో అంటే ఆకుకూరలు అలాంటివి అయితే నేను ప్రస్తుతం అయితే ఈ కుండీలలో నాటుకుంటానండి. ఇంకా ఆలోచించి ఇంకేమేమి కూరగాయలు నాటుకోవాలనో ఆలోచించి అయితే నాటుకుంటా. చూడండి, ఇదంతా మట్టి, ఈ కుండీలో కొత్త మట్టి మొత్తం ఫిలప్ చేయించిన అనమాట. ఈ ఎండాకాలంలో మంచిగా మళ్ళీ కొత్త పంటలు అయితే ఎండ ఎండలకు ఏవైతే వస్తాయో ఆ పంటలు అయితే వేసుకుంటానండి. ఇక అనవసరమైన మొక్కలన్నీ తీసేసి మనకు ఏవైతే అవసరం ఉన్నాయో ఆ మొక్కలు మాత్రము పెట్టేసుకున్నా. ఇందులో కూడా కొన్ని బెండ మొక్కలు అయితే అంటే బెండ విత్తనాలు అయితే నాటుకున్నాను. ఈ మూడు కుండీల్లో బెండ విత్తనాలు వేసుకున్నా ఇప్పుడైతే. చూడండి, ఇక్కడ టమాటా మొక్కలు కాయలు అవుతున్నాయి టమాటాలు. చూడండి, ఇవన్నీ టమాటాలే, పిందెలు కాయలు అయితే మంచిగా అవుతున్నాయి చూడండి. ఇక్కడ ఎర్ర తోటకూర, ఇక్కడ క్యాబేజీ. ఇవన్నీ ఏవైతే అవసరం ఉన్నాయో ఆ మొక్కలు ఒకటి పెట్టేసుకొని మొత్తము అనవసరమైన మొక్కలన్నీ తీసేసి మళ్ళీ అంటే ఇంతవరకు మీరు చూసిండ్రు కదా, ఆ మట్టి మొత్తం ఎట్లా ప్రిపేర్ చేసామో అవన్నీ చూసిర్రు కదా, ఆ మట్టి అనమాట. ఆ మట్టి చాలా వరకు అయితే కుండీలు అయితే నింపేసుకున్నామండి. ఇంచుమించు ముప్పై నలభై కుండీలు అయితే ఫిలప్ చేసుకున్నాము. ఇప్పుడు కొత్త పంట అయితే వేసుకుందాం ఇక.
అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే కొంతమంది కొత్తగా గార్డెన్ చేసిన వాళ్ళకి తెలియదు కదా, మట్టి ఎలా కలుపుకోవాలో చెప్పండి అని చాలామంది అయితే అప్పుడప్పుడు కామెంట్స్లో అడుగుతుంటారు. నేనైతే ఎప్పుడైనా కూడా పశువుల ఎరువు, వేపపిండి, మట్టి మూడే కలుపుకొని కుండీలో ఫిలప్ చేసుకుంటా. ఈ తర్వాత ఒక మూడు నెలల వరకు ఆరు నెలల వరకు ఎలాంటి నేను మెన్యూర్ అయితే వేయను. మామూలుగా లిక్విడ్ ద్రావణాలు అయితే ఇచ్చుకుంటాను. బియ్యం కడిగిన నీళ్ళు, మళ్ళీ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసు, మజ్జిగ, ఇలాంటివి నేను అప్పుడప్పుడు మధ్య మధ్యలో వేస్తుంటాను అనమాట. మెన్యూర్ అయితే ఒక నాలుగు నెలలు ఐదు నెలల వరకు ఆరు నెలల వరకు ఇంచుమించు ఆరు నెలల వరకు మెన్యూర్ వేయకున్నా కూడా మొక్క మంచిగానే ఉంటుంది. కావాలంటే మధ్య మధ్యలో వేసుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ క్యాబేజీ కూడా ఉంది. క్యాబేజీ కూడా నాటుకున్నా. ఇక్కడ సైడు మంచిగా వస్తుంది చూడండి క్యాబేజీ. ఇక్కడ ఆకుకూరలు, ఇవన్నీ ఆకుకూరలు, బెండకాయలు, ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ ఆలోచించి ఇక్కడ కాకరకాయలు, ఇక్కడైతే బీరకాయలు పెట్టాలనుకుంటున్నా. ఇక్కడ చూడండి ఇక్కడ కాకరపాదు ఉండే, నిన్న కాకరపాదు మొత్తం తీసేసిన. తీసేసి ఇక్కడ కుండీలు మొత్తం మట్టి అంతా తీసేసి మళ్ళీ కొత్తగా మనం మట్టి మిశ్రమం తయారు చేసుకున్నాం కదా, ఆ మట్టి మిశ్రమం మొత్తము ఇట్లా మనం మట్టి మిశ్రమం ఇప్పటిదాకా తయారు చేసుకున్నాం కదా, అదంతా ఇందులో పోసేసుకున్నాం అనమాట. ఈ నాలుగు కుండీల్లో మట్టి అయితే ఫిలప్ చేసుకున్నాము. అంతవరకు మొత్తం కొత్త మట్టే చూడండి, ఇదంతా కొత్త మట్టి చూడండి. ఇవన్నీ ఖాళీ ఉన్నాయి కుండీలు, మనకు నచ్చిన మొక్క నాటుకోవచ్చు. ఇక్కడైతే నేను బీరపాదులు అయితే నాటుకోవాలనుకుంటున్నా. ఇక్కడ సైడ్ మొత్తం బీరపాదులు, ఇక తీగజాతివి ఏవైనా సరే ఇక్కడ సైడ్ అయితే పెట్టేసుకుంటానండి. ఇక్కడ మనం మంచిగా పైకి పాకించుకోవచ్చు అనమాట. ఇలా గార్డెన్ అయితే మంచిగా నీట్గా సర్దుకొని కొత్త మట్టి అయితే కుండీలో ఫిలప్ చేసుకున్నాను. చూస్తారు కదా మన గార్డెన్ అనమాట. ఎలా ఉందండి ఈ వీడియో, మీకు నచ్చిందా? నేను మట్టి మిశ్రమం కలుపుకునే విధానము, ఆ గార్డెన్లో పనికిరాని మొక్కలు తీసేసి ఏవైతే అవసరమో ఆ మొక్కలైతే మంచి మంచి మొక్కలైతే నేను పెట్టుకునే విధానము, అంటే సర్దుకునే విధానం మీకు నచ్చిందా? ఎందుకంటే చాలామంది మట్టి మిశ్రమం కలుపుకునేటప్పుడు చూపించండి అనిత గారు అని అడిగిర్రు. అందు గురించి ఎలాగో నేను కుండీల్లో నింపుకుంటున్నాను కాబట్టి పాత మట్టిని ఒక నెల రోజుల వరకు ఎండలో ఎండబెట్టి కొంచెం పాత మట్టి, కొంచెం కొత్త మట్టి, కొంచెం పశువుల ఎరువు, కొంచెము వేపపిండి కలుపుకొని ఈ కుండీలు అయితే ఫిలప్ చేసుకొని ఇప్పుడైతే ఆ గార్డెన్ అయితే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ పంటకైతే ప్రిపేర్ చేసుకున్నానండి.
ఇలా మీరు కూడా వచ్చే ఎండాకాలంలో ఏ ఏ పంటలు పండుతాయో ఆ పంటలకైతే ఇట్లా మట్టి మిశ్రమం ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇక నేనైతే విత్తనాలు వేసుకోవడమే లేటు. ఇవైతే ఏమేమి విత్తనాలు వేసుకుంటానో అవన్నీ చూసి ఆలోచించి విత్తనాలు వేసుకుంటా. అప్పుడు కూడా మీకు కా వీలైతే వీడియో పెడతానండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.